Telangana రాజకీయం యమరంజుగా నడుస్తోంది. రోజుకో ఇష్యూపై నేతల మధ్య మాటల తుటాలు పేలుతున్నాయి. లేటెస్ట్గా బీజేపీ నేతల తీరుపై నిప్పులు చెరిగారు బీఆర్ఎస్ నేతలు. బీజేపీ, Congress పార్టీలు ఒకటేనని మళ్లీ రచ్చ మొదలెట్టారు. తెలంగాణలో షాడో మంత్రుల పాలన నడుస్తోందంటూ ధ్వజమెత్తారు బీఆర్ఎస్ నేత వివేకానంద. రాష్ట్రంలో Congress, బీజేపీలు కలిసి పనిచేస్తున్నాయని ఆయన విమర్శించారు. ఆ రెండు పార్టీల మధ్య బంధం రోజురోజుకు బలపడుతోందన్నారు. అంతేకాదు, కేంద్ర మంత్రి బండి సంజయ్ పైన ఘాటుగా రియాక్ట్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డికి బండి సంజయ్ కోవర్టులా మారారని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు బండి సంజయ్ కేంద్ర మంత్రి కాదని, సీఎం రేవంత్ రెడ్డికి సహాయ మంత్రిగా పనిచేస్తున్నారని వివేకానంద హాట్ కామెంట్స్ చేయటం ఇప్పుడు తెలంగాణలో చర్చనీయాంశమైంది. ఇటు సీఎం రేవంత్ రెడ్డి పైన విమర్శలు గుప్పించారు వివేకానంద. బీజేపీ నేతలపై రేవంత్ రెడ్డి పొగడ్తల వర్షం కురిపిస్తున్నారన్నారు. ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తీ అంటూ మండిపడ్డారు. Congress బీజేపీ స్నేహం వల్ల రాష్ట్రానికి ఉపయోగం లేకపోయినా నష్టం ఎక్కువగా జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో ఆ రెండు పార్టీలకు ప్రజలు చెరో 8 మంది ఎంపీలను గెలిపించినా కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి వచ్చింది గుండు సున్నా అని ఎద్దేవా చేశారు వివేకానంద. రేవంత్ రెడ్డి బీజేపీతో ఫ్రెండ్షిప్ను పక్కన పెట్టి పాలనపై దృష్టి పెట్టాలన్నారు. ఇటు మరో బీఆర్ఎస్ నేత రావుల శ్రీధర్ రెడ్డి సైతం బీజేపీ Congress ఒకటేనన్నారు. కేటీఆర్ను జైల్లో వేస్తామంటున్న బండి సంజయ్ అసలు కేంద్ర మంత్ర, ముఖ్యమంత్రి అని ప్రశ్నించారు. తెలంగాణలో Congress బీజేపీ కలిసి పనిచేస్తున్నాయని కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి, బండి సంజయ్ మధ్య ఓ అవగాహన ఉందన్నారు. అంతకుముందు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా పలుసార్లు ఇవే కామెంట్స్ చేశారు. బీజేపీ Congress పార్టీలు ముమ్మాటికి ఒకటేనంటూ విమర్శలు గుప్పించారు. మరోవైపు Congress మాత్రం బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అని ఆ విషయం అందరికీ తెలుసు అంటోంది. ఇటు బీజేపీ సైతం ఏం తగ్గట్లేదు, మాకు ఎవరితో దోస్తి లేదు, అసలు Congress బీఆర్ఎస్ పార్టీలే కలిసి పనిచేస్తున్నాయంటూ కౌంటర్ అటాక్ దిగుతున్నారు. మొత్తంగా తెలంగాణలో ఇప్పుడు ఇదే చర్చ నడుస్తోంది. మరి ఇష్యూ ఇంకెంత దూరం వెళ్తోందో చూడాలి.